హాయ్ అండి, ఎలా ఉన్నారు? మీరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో వచ్చి శుక్రవారం ఉదయం తీసిన వీడియో అండి. పొద్దున్నే నేను ఇంకా లేచి బయట కసులు దొబ్బుకొని కడపను తెచ్చుకొని నుగ్గు వేసుకున్నాను అండి. ఈసారి నుగ్గు మళ్ళీ మార్చినలేండి. నా నుగ్గులు చిన్న చిన్న నుగ్గులు చూడండి ఎంత బాగుందో, కళ కళ కళలాడుతుంది. ఇంటి ముందర అయితే భలే బాగుంటుంది శుక్రవారం వచ్చినప్పుడు. ఏం అక్క ఎప్పుడు శుక్రవారమే తీస్తావు వీడియో, మిగతా టైం తీయవా నుగ్గులు వేసేదాన్ని అనుకున్నారు. తీయను, ఎక్కువ తీయలేనండి. నాకు శుక్రవారమే బాగా ఇష్టం కాబట్టి నేను శుక్రవారమే తీస్తాను. మిగతా టైంలో కూడా బాగా నుగ్గులు వేసుకుంటాను. నేను డైలీ నుగ్గులు వేసుకుంటాను ఇంటి ముందర కసు దొబ్బుకొని. అవెల్లా ఈడేం పెట్టానండి. ఇంకా తులసమ్మ కాడ కూడా చిన్న నుగ్గు వేసుకున్నాను. ఇంకా పొద్దున్న టిఫిన్ తినేది ఏమి వెళ్ళా చూపించలేదండి. మళ్ళీ మధ్యాహ్నం వచ్చేసి ఇంకా నేను బెండకాయ పులుసు చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి పిచ్చుకలను చూపిస్తున్నాను. మన వీడియో చూసినట్టయితే పిచ్చుకలు అది భలే బాగుంది కదండి. చాలామంది చూసినారని thanks అన్ని చూసిన వాళ్ళకల్లా. ఇక వచ్చేసి ఇంకా బాండి పెట్టుకున్నాయండి. బాండి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని ఇంకా వట్టి మిరకాయలు, కరివేపాకు, కొంచెం జీలకర్ర ఆవాలు అవి వేసేసుకున్నాను నూనెలో. చూడండి అవి కొంచెం బాగా ఎగినాక తర్వాత వచ్చేసి నేను ఉల్లిగడ్డ సన్న తరిగి పెట్టుకున్నాను ఒక రెండు, అవి కూడా వేసేస్తున్నాను. దీంట్లో వచ్చేసి భలే బాగుంటుంది బెండకాయ పులుసు మటుకు సూపర్ ఉంటుంది అసలు. చూడండి మొత్తం ఇంకా బాగా కలబెడదాము. బాగా మగ్గాలండి ఉల్లిగడ్డలు అనేది. మాకైతే చాలా ఇష్టం అండి బెండకాయ పులుసు అనేది. అందుకు నేను ఎక్కువ బెండకాయ పులుసు చేసుకుంటాను కర్రీ కన్నా. నా స్టైల్ నేను ఎలా చేస్తాను మన వాళ్ళకి చూపిద్దామని నేను ఇక్కడ వీడియో పెట్టేసినానండి. చూడండి బాగా మగ్గిపోయినాయి ఉల్లిగడ్డలల్లా. తర్వాత వచ్చేసి టమాటా పండ్లు ఒక మూడో రెండో తీసుకున్నాయండి. ఆ రెండు తీసుకున్నానండి లావు టమాటా పండ్లు. అవి కూడా బాగా మగ్గాలండి ఆయిల్లో. చూడండి మొత్తం మగ్గాల. ఇంకా టమాటా పండ్లు ఏం పులుపు ఉండవు కదండి. నేను ఆల్రెడీ చింతపండు కూడా నానబెట్టి పెట్టుకున్నాను పక్కకు. అసలు అవి మగ్గుతుంటేనే స్మెల్ భలే ఉందండి అసలు. మూత పెట్టేద్దామండి, మగ్గిపోతాయి. చూడండి బాగా మగ్గినాయి టమాటా పండ్లు, ఉల్లిగడ్డలు మొత్తం. చూడండి బాగా మగ్గిపోయినాయి. ఇంకా దీనిలో వచ్చేసి కొంచెంగా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టి పెట్టుకున్నాను. కొత్తిమీర కూడా వేసినాను నేను. కొత్తిమీర కూడా వేసి నేను పట్టి పెట్టుకున్నాను. అందుకే మీకు ఇక్కడ కొంచెం కలర్ చేంజ్ అయితే కనిపిస్తుంది. అలాగే కొంచెం అది నేను ఎప్పుడు వాడతా కదండి మెంతాకు. చూడండి ఇంకా నేను మెంతాకు వేసుకుంటే భలే టేస్ట్ ఉంటుంది. మెంతాకు వేసుకుని కొంచెం ఇంకా బాగా మగ్గినాక ఇంకా తర్వాత నేను బెండకాయలు కూడా సన్న తరిగి పెట్టుకున్నాండి. సన్నగా అంటే సన్నగా కాదులేండి, ఒక రకంగా తరిగి పెట్టాను. బెండకాయలు నీట్గా కడిగి కోసి పెట్టుకున్నాను. బాగా మగ్గినాక కొంచెం పసుపు వేసుకుంటానండి, సగం చెంచా. తర్వాత తగినంత కారం వేసుకున్నాను. వేసుకున్నాక కారము తర్వాత సాల్ట్ కూడా తగినంత వేసుకున్నాను అండి. కల్లుప్పు వేసుకున్నాను నేను. కల్లుప్పు వేసుకున్నాక బాగా కలబెట్టుకుంటానండి. కలబెట్టుకొని ఇంకా నేను చూడండి బాగా ఆయిల్లో బాగా మగ్గనియాలండి. అంత ఉప్పు కారం బాగా కలబెట్టుకుంటున్నాను మగ్గబెట్టి. తర్వాత వచ్చేసి నేను ఇంకా బెండకాయలు కూడా వేసేస్తున్నాను చూడండి. అంత నీట్గా కడిగి నేను వేసిన చూడండి. బెండకాయలు బాగా నీట్గా కడిగి కోసి పెట్టుకున్నాను. ఇంకా బాగా బెండకాయలు కూడా ఆయిల్లో బాగా మగ్గాలండి. బాగా మగ్గాల, బాగా కలబెట్టుకుంటున్నాను. దీని బెండకాయలకు ఉప్పు కారము మొత్తం అంతా పట్టుకోవాలని చూడండి. మొత్తం ఇంకా బాగా మగ్గబెట్టుకోవాలండి ఆయిల్లో. బాగా కొంచెం మగ్గుతుండగానే సగం మగ్గిపోతాయి. మూత పెట్టుకుందామండి. బాగా ఆయిల్లో బాగా మగ్గనిద్దాం. ఉప్పు కారం అందుకు బాగా పట్టుకుంటాయి. చూడండి కొంచెం మగ్గి పెట్టినాక చూడండి బాగా మగ్గిపోయినాయి సగము. ఇంకా తర్వాత నేను ఇంకా ఆల్రెడీ చింతపండు అవి నానబెట్టి పెట్టుకున్నాను. ఇంకా అవి కూడా పులుసు పోసేసుకుంటా దీనిలో పిసికి. చూడండి బాగా అడుగు కూడా ఏం అంటకలేండి, బాగా మగ్గిపోయినాయి. నేను చింతపండు ముందే నానబెట్టి పెట్టుకున్నా కదండి, ఆ చింతపండు అనేది ఇంకా దీనిలో వేసేద్దాం. చూడండి ఎంత. అలాగే కొంచెం మనం బెల్లం కూడా వేసుకోవాలండి. ఇంకా నీళ్ళు మనం తగినన్ని పోసుకోవాలి. పులుసు ఎంత కావాలంటే మనం అంత పోసుకోవాలి నీళ్ళు వచ్చేసి. చూడండి నాకు పులుసు కొంచెం బాగుండాలని నేను కొంచెం ఎక్కువ ఉండాలని నీళ్ళు పోసుకున్నాను దీనిలో వచ్చేసి కొన్ని. చూడండి మొత్తం కొంచెంగా బెల్లం వేసినా అండి. బెల్లం వేసుకుంటే టేస్ట్ భలే బాగుంటుందండి. అసలు వేడివేడి అన్నం లేకి పులుసు చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. బెండకాయ పులుసు ఎప్పుడు కర్రీ కాకుండా ఇట్లా కూడా ట్రై చేయండి, భలే బాగుంటుంది. చూడండి కలబెట్టి ఇంకా బాగా ఉడకబెడదామండి. ఇంకా బాగా ఉడకాల బెండకాయలు అనేది బాగా గుజ్జు గుజ్జుగా రావాలండి అంత మొత్తం. అలా పులుసు అలా మూత పెట్టేద్దాం. చూడండి ఇంక ఉడికిపోయింది, బాగా గుజ్జు వచ్చి పైన ఆయిల్ కూడా తేలింది చూడండి. అంత దగ్గరకు వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. బెండకాయలు కూడా బాగా ఉడికినాయండి, భలే టేస్ట్ ఉండేదండి. నాకు ఇప్పుడు వాయిస్ ఇస్తుంటే నోరు ఊరుతుంది. ఆయిల్ అలా బయటకు తేలింది చూడండి.
చూడండి మొత్తం అంత వెనుక పులుసు తీయ తీయగా పుల్ల పుల్లగా భలే ఉన్నదండి బెండకాయ పులుసు. మీకు నచ్చితే కానీ ట్రై చేయండి. ఇంకా లాస్ట్కి వచ్చేసి కొత్తిమీర వేసేసుకుంటున్నాను. ఇంకా చూడండి భలే బాగుంది అసలు. కలర్ ఎట్లా కనిపిస్తుంది, టేస్ట్ కూడా అట్నే భలే బాగుందండి. మీకు నచ్చితే ట్రై చేయండి. మనకు నోరు బాగాలేకున్నప్పుడు అట్లా ఇట్లా కారం కారంగా తీయ తీయగా అందుకు చేసుకొని తింటే సూపర్ ఉంటుంది టేస్ట్ మటుకు. వేడి వేడి అన్నంలోకి బెండకాయ పులుసు భలే సూపర్ ఉంటుంది అసలు. చూడండి ఎంత బాగుంది అసలు, కలర్ఫుల్గా ఉంది. నాకైతే భలే ఇష్టం అండి. మా ఆయన కూడా భలే ఇష్టపడి తింటాడు పులుసు అనేది. ఇంకా అంతే అండి మన వీడియో. మళ్ళీ మన వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి సూపర్ ఉందని ఇక్కడ చెప్తున్నాను. ఇంకా అంతే అండి. ఇంకా గ్యాస్ బంద్ చేస్తున్నాను. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.